Shyam Vehicles మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు Innova Crysta Vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Innova Crysta 2.4 V vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క సీట్ కెపాసిటీ వచ్చేసి 8 మెంబర్స్, 8 సీటర్ వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2018 మోడల్. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి 1,80,000 రీడింగ్ తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన తెలియదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 19,50,000 మాత్రం చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణలో ఉంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. Innova Crysta 2.4 V 2018 model, owner వచ్చేసి సెకండ్ ఓనర్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి 19,50,000. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి తెలంగాణలో ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.